జై శ్రీ గణేష్, గణేష్ మహారాజీకి జై చెప్తూ ఇక్కడ గణేష్ మహారాజీ కోసం అయితే మోదకాలు తయారు చేసి నైవేద్యంగా సమర్పించాను. మోదకాలు మొదటి రోజు అంటే గణేష్ చతుర్థి రోజు చేయలేకపోయాను అనమాట. ఇంకా వేరే ప్రసాదాలు అన్నీ సమర్పించి మోదకాలు చేయడానికి నాకు అసలు టైమే సరిపోలేదు. అందుకనే అలా బాధపడకుండా రెండో రోజైతే ఇలా మోదకాలు చేసి గణే గణేషునికైతే నైవేద్యంగా సమర్పించాను. మన ఇంట్లో గణనాథుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఏదో ఒక నైవేద్యం సమర్పించాలి కాబట్టి ఇంకా రెండో రోజు ఇలా మోదకాలు అయితే సమర్పించాను. ఒకవేళ మీరు కూడా నాలాగే మోదకాలు చేయలేకపోయారు, చేయడం రాదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూసి మోదకాలు అయితే చేసి నైవేద్యంగా గణనాథునికి సమర్పించండి. మోదకాలు చేయడానికి చాలా అంటే చాలా ఈజీ పద్ధతిలో ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఎలాంటి మనకి అచ్చు లేకున్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఒక కొబ్బరికాయ సపరేట్గా, అంటే దేవుడి ముందు కొట్టింది కాదనమాట, సపరేట్గా మనము మోదకం కోసమే ఒక కొబ్బరికాయ కొట్టి ఇట్లా తురమాలి. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసాను కొబ్బరికాయ మొత్తం ఒకటి. కొబ్బరి నీళ్ళు పక్కకు తీసేసి ఆ చిప్ప అంతా కూడా మిక్సీలో వేసేస్తే చక్కగా ఇలా పొడిలాగా అవుతుంది. ఇంకా స్టవ్ పైన పెట్టేసి చక్కగా అందులో బెల్లం నీళ్ళు అనేది వేసాను అనమాట. ఒక కప్పు తురుము అయితే ఒక కప్పు బెల్లం నీళ్ళు కరిగించి వేయాలి. ఎందుకంటే ఏమన్నా ఇసుక కానీ ఉంటే అది వెళ్ళిపోతుంది కాబట్టి మనము జల్లించుకోవాలన్నమాట. టీ స్ట్రైనర్లో అయితే ఇలా వడగట్టి వేసాను. అదంతా దగ్గర పడే వారికి, ముద్దలాగా అయ్యే వారికి మనం స్టవ్ పైన తిప్పుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత బియ్య పిండి తీసుకున్నాను. ముందుగా అయితే వేడి నీళ్ళు కాచాను అనమాట. ఒక రెండు గ్లాసుల వేడి వేడి నీళ్ళు పోసి అందులో ఐదు ఐదు గుప్పళ్ళు నేను బియ్య పిండి వేసాను. అదేనండి, మనము బియ్యం మంచిగా శుభ్రంగా కడిగేసి పిండి ఆడిస్తాం కదా, ఆ పిండి అనమాట, వరి పిండి అనుకోవచ్చు. అది వేసేసి కొంచెం ఇలా గట్టిగా అయ్యే వరకు ఉంచితే, అంటే అది కొంచెం వేడి నీళ్ళలో ఉడికిపోతుంది. స్టవ్ ఆర్పేసుకోవాలి. మంచిగా ఒక దగ్గరికి ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా కొబ్బరి మనము బెల్లము మిశ్రమం చేసి పెట్టాం కదా, స్టఫింగ్ అనమాట ఇది. మోదకంలో ఇలా కొంచెం నెయ్యి, ఒక ఇలాయచి, ఒక రెండు ఇలాయచీలు వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవాలి. మనం ఎన్ని సమర్పించాలి అనుకుంటున్నామో అన్ని ఉండల్లాగా ఇలా ముందుగానే చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇరవై ఒకటి అంటే గణేశునికి ఇష్టం కాబట్టి ఇరవై ఒక్క మోదకాలు చేయడానికి ఇరవై ఒక్క ఉండలు అయితే కట్టేసి సిద్ధంగా ఉంచాను. ఇప్పుడు మనం ఏదైతే వరిపిండి వేడి నీళ్ళలో వేసి ఇలా స్టీమ్ లాగా ఉడికిచ్చామో అది తీసేసుకొని మంచిగా మ్యాష్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకొని తీసుకుంటూ ఉండాలి. ఇది మంచిగా మెత్తగా అయిపోతుంది. ఏమి దీన్ని మరీ నుదు మెదపక్కర్లేదన్నమాట. ఇలా కొంచెం నీళ్ళు కూడా పక్క గిన్నెలో తీసుకుంటూ, నీళ్ళు ఇష్టం లేకపోతే మీరు నెయ్యి కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నీళ్ళు తడిగా తీసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం చేతికి అతుక్కుంటుంది కదా, అందుకనేసి ఇలా కొద్ది కొద్దిగా జస్ట్ ఇలా అద్దుకున్నాను అంతే. ఇంకా నేను ఇలా ఎలాంటి మనకి అచ్చు లేదు, నా దగ్గర అచ్చు అయితే లేదనమాట మోదకాలు చేయడానికి. అచ్చు కూడా దొరుకుతుంది కదా, మోదక అచ్చు, అది లేదనమాట. సో ప్లాస్టిక్లో కూడా వస్తుంది, అలాగే అల్యూమినియంలో కూడా వస్తుంది అది. ఇంకా స్టీల్లో కూడా వస్తుందేమో నాకైతే తెలీదు, కానీ నా దగ్గర లేదు. సో నేను లేదు అని చెప్పి ఊరుకోకుండా ఇలా మంచిగా వేళ్ళ సాయంతో ప్రెస్ చేసుకుంటూ ఇలా మనం ఉండ చేసి పెట్టాం కదా బెల్లము ఇంకా కొబ్బరికాయ మిశ్రమము, అది ఉండ ఇందులో పెట్టేసి మళ్ళీ ఇలా రౌండ్గా మన ఎల్లిపాయ ఎల్లిగడ్డ ఉంటుంది కదా అదే మాదిరిగా దీన్ని షేప్ ఇవ్వాలి అన్నమాట. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదు, కొంచెం మోదకంలాగా ఇలా డిజైన్గా వస్తుంది అంటే ఇలా ఫోక్ తీసుకొని ప్రెస్ చేయండి. మంచిగా ఇలా అచ్చులు అంటే ఆ గీతలు పడతాయి కదా, మంచిగా అనిపిస్తుంది. సో నేనైతే ఇక్కడ మీకు జస్ట్ ఇక్కడ ఫోక్ తోటి ఇలా చేయండి అని ఇక్కడ షేప్ మీకు ప్రెస్ చేసి చూపిస్తున్నాను అంతేకాని నేను ఎలాంటి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏమి ఇలా ప్రెస్ చేయలేదు. జస్ట్ అన్నీ ఇట్లా చేసి పెట్టేసాను మోదకం లాగానే. చూసారా, మనకి ఎలాంటి మోదకాలు అచ్చు లేకున్నా కూడా చాలా ఈజీగా కొంచెం చిన్నగా రొట్టెలాగా చేసి అందులో స్టఫింగ్ పెట్టేసి మళ్ళీ ఎలిగడ్డలాగా షేప్ ఇచ్చేయడమే, అంతే. చాలా సింపుల్ కదా. ఇంకా గణనాథునికి ఇష్టం కాబట్టి మనం కొంచెం ఇలా చేయాల్సిందే, ట్రై చేయాల్సిందే కదా. ఇంకా అన్నీ కూడా ఒక జల్లెడ తీసుకోండి, స్ట్రైనర్ ఏదన్నా తీసుకొని ఒక ఆకు, అరటాకు కానీ, నా దగ్గర మోదుగాకు ఉంది, ఈ ఆకులో అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇలాగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా వేరే ఒక గిన్నెలో నీళ్ళైతే మనము మరిగించాలన్నమాట. ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇది ఈ స్ట్రైనరు ఇలా పెట్టేసి పైనుంచి మూత పెట్టేయడం. ఐదు నిమిషాలలో చక్కగా ఉడికిపోతాయి అనమాట. అంటే స్టీమ్ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఇడ్లీ కుక్కర్లో చేయాలనుకుంటే ఇడ్లీ కుక్కర్లో కూడా మనం ఇడ్లీలు ఉడికించినట్టే ఉడికియాలి, అంతేనండి. చాలా చక్కగా అయిపోతాయి మోదకాలు. చూసారా, పర్ఫెక్ట్గా కుక్డ్ అనమాట. చాలా బాగున్నాయి, తింటే కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా గణనాథునికి రెండో రోజు ఇలా సమర్పించి ఇంకా నైవేద్యముగా స్వీకరించు తండ్రి అని మంచిగా మొక్కుకొని మంగళహారతి ఇచ్చేసాను. ఈ మోదక మోదకాలు రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా ఇచ్చేసేయండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి తెలంగాణ రెసిపీస్ అయితే ఉంటాయి, ఒకసారి ఛానల్లోకి విజిట్ చేసి చెక్అవుట్ చేసేయండి. అన్నీ కూడా మనకి తెలియని తెలిసినవి రెసిపీస్ అయితే ఉంటాయి. ఇంకా ఈరోజు శుక్రవారం సందర్భంగా చాలా సింపుల్గా పూజ చేసేసుకొని పులిహోర, నిమ్మకాయ పులిహోర చేసి గణనాథునికి నైవేద్యంగా సమర్పించి కామాక్షి దీపం కూడా వెలిగించేసి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గణేష్ మహారాజ్జీ ఉన్నన్ని రోజులు మనకి అదొక డిఫరెంట్ డివైన్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంట్లో అంతా కూడా మంచిగా ఒక టెంపుల్ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది కదా. ఎప్పుడు పూజ చేసుకోవాలి, ఎప్పుడు పూలు తెంపుకురావాలి, ఇదే ధ్యాసలో ఉంటుంటాము. ఇంకా మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు జై శ్రీ గణేష్.